Hello friends, welcome to my channel. ఈరోజు మనము పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి తెలుసుకుందాము. పూజా గదిని ఎప్పుడైనా శనివారం రోజే శుభ్రం చేయాలి. శనివారం శుభ్రం చేయడం వల్ల అనుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశించి ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. నెంబర్ 2, దేవుని గది శుభ్రం చేసిన తర్వాత గంగాజలం చల్లాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. నెంబర్ 3, దేవుడికి పూజ చేసేటప్పుడు దీపం ఖచ్చితంగా వెలిగించాలి. లేకపోతే అసంపూర్ణంగా ఉంటుంది. దేవుడి గదితో పాటు దీపాన్ని కూడా తప్పకుండా నీటితో శుభ్రం చేయాలి. నెంబర్ 4, శనివారం రోజున దేవుని గదిని శుభ్రం చేయకపోతే ఏకాదశి లేదా గురువారం రోజున పూజా గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. నెంబర్ 5, పూజా గది శుభ్రం చేసే సమయంలో దేవుడి విగ్రహాలు నేలపై ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. శుభ్రమైన ప్రదేశంలో కానీ లేదా తెల్లటి గుడ్డ మీద కానీ పెట్టాలి. దేవుని గదిలో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా తలుపు మూసివేయాలి. నెంబర్ 7, దేవుడికి పూజ చేసేటప్పుడు కర్పూరం వాడాలి. ఇలా చేయడం వల్ల సకల దోషాల నుంచి విముక్తి పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.